గడిచినటువంటి దినాలన్నింటిలో తన రెక్కల చాటును భద్రపరిచి ఈ అక్టోబరు చివరి దినాల్లో మనం ఉన్నాం. కొద్ది రోజులు ఆగితే మరలా తిరిగి పండగ దినాల్లోకి మనం సమీపిస్తాం. చూస్తూ ఉండగానే, చూస్తూ ఉండగానే సంవత్సరపు చివరికి ప్రయాణం అయిపోతూ ఉన్నాం. వారాలు, నెలలు కళ్ళ ముందే గడిచిపోతూ ఉన్నాయి. దినాలన్నీ దేవుని స్వాధీనంలో కొనసాగుతూ ఉండగా నీవు నేను ఆ దినాలను సద్వినియోగపరుచుకుంటూ దేవునికి సంతృప్తికరంగా జీవించాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు తన కృపను అనుగ్రహించి ఈ సమయం మనం సమకూర్చబడ్డానికి ఇచ్చినటువంటి ధన్యతను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సమయము చాలా తక్కువగానే ఉంది. ఈ కొద్ది సమయంలోనే ఈ ఆరాధన కార్యక్రమమును, అలాగే తదుపరి ప్రియులు అంగల్గుర్తి సుధాకర్ గారు వారి కుటుంబంలో ఏర్పాటు చేయబడినటువంటి కృతజ్ఞత కూడిక కూడా ఈ ఆరాధనలోనే తదుపరి కొనసాగుతుంది. కనుక సమయాన్ని దృష్టిలో ఉంచుకొని త్వరగా మనం ముందుకు కొనసాగుదాం. కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటల్ని పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల భాగము 73వ కీర్తన, కీర్తనలు 73వ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. ఇశ్రాయేలీయుల ఎడల, శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. చాలండి. ఈ కీర్తన భాగము, ఈ 73వ కీర్తన గడిచినటువంటి వారము, ఈ వారంలో కూడా ఆసాపు అనబడేటువంటి భక్తుడు రచించినటువంటి కీర్తనలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. గత శనివారము 78, నిన్న 74, ఈరోజు 73వ కీర్తన. ఇది ప్రారంభపు కీర్తన ఆసాపుది. ఈ ఆసాపు ఎవరు అని మనం ఆలోచన చేసినప్పుడు భక్తుడైనటువంటి దావీదు యొక్క పరిపాలనలో దేవుని చేత ఎన్నిక చేయబడి దేవుని యొక్క పని నిమిత్తమై తన మదిలో, తన మనస్సులో తాను ఉద్దేశించినటువంటి మందిరము యొక్క నమూనా దేవుడు తన కుమారుడైనటువంటి సొలొమోను ద్వారా నిర్మించబడినటువంటి ఆ మందిరంలో గాయకులను, ఉపదేశకులను, బోధకులను, అలాగే ఆ మందిరానికి కావలసినటువంటి ఆ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దేవుని చేత ఎన్నిక చేయబడినటువంటి వ్యక్తులలో ఆసాపు యొక్క పాత్ర కూడా ప్రాముఖ్యమైనది. ఈ ఆసాపు చేస్తున్న పని ఏమిటనంటే, దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోను నిర్మించినటువంటి మందిరంలో దేవుని మహిమపరచు నిమిత్తమై అందరికంటే ముందు వరుసలో దేవుణ్ణి స్తుతించేటువంటి, దేవుని కొరకు, దేవుని మహిమ కొరకు పాడగలిగినటువంటి తలాంతులను దేవుడు అనుగ్రహించినందున ఈ ఆసాపు దేవుని యొక్క మందిరంలో చక్కగా వాయిద్యాలు వాయిస్తూ, పాటలు పాడుతూ, లేవీయులను ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ గుంపులో లేవీయుల వంశస్థుడైనటువంటి ఆసాపు దేవుని పని కొరకై ఏర్పాటు చేయబడ్డాడు. అంత మాత్రమే కాదు, ఆసాపు యొక్క బిడ్డలందరూ కూడా దేవుని మందిరంలో వాయిద్యాలు వాయిస్తూ దేవుని స్తుతించేటువంటి బిడ్డలుగా దేవుడు ఎన్నుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కనుక భక్తుడైనటువంటి దావీదు కీర్తనలు రాశాడు. మనందరికీ తెలిసిన కీర్తనలు అనగానే మొదట దావీదు గుర్తొస్తాడు. మరి దావీదును అనుసరించి దావీదు కాలంలో ఆయన చేసినటువంటి పనిని చూస్తూ, ఆయన పెరిగిన విధానమును బట్టే కానీ, దేవుడిచ్చిన తలంపును బట్టే కానీ, ఆసాపు కూడా దావీదులాగే కీర్తనలు కొన్ని రాశాడు. ఈ కీర్తనల భాగములో 73వ కీర్తన నుంచి 83వ కీర్తన వరకు మొత్తం 11 కీర్తనలు భక్తుడైన ఆసాపు రాశాడు. తన మదిలో పెట్టినటువంటి ఆలోచనలు యావత్తును, తన మనసులో పెట్టినటువంటి తలంపులను యావత్తును, దేవునితో మనవి చేసుకున్నటువంటి మాటలన్నింటినీ కూడా పొందుపరిచి పరిశుద్ధ గ్రంథంలో దేవుడు దాచిపెట్టాడు. ఆసాపు తన మనసులో ఉన్నటువంటి తృష్ణ, తన మనసులో ఉన్నటువంటి ఆలోచన, దేవుని పట్ల తనకున్నటువంటి విశ్వాసము బహు గొప్పది. చాలా విశ్వాసము కలిగినటువంటి వ్యక్తి, దేవుని మీద ఆధారపడినటువంటి వ్యక్తి, ఇదిగో దారి తొలగిపోతున్నటువంటి వ్యక్తులను సైతము సరైనటువంటి మార్గంలోకి నడిపించాలని 78వ కీర్తనలో పూర్వీకుల యొక్క తప్పిదాలను, పూర్వీకుల యొక్క పొరపాట్లను, పూర్వీకుల యొక్క దోషములన్నింటినీ కూడా జ్ఞాపకం చేసి, ఇదిగో దేవుడు మంచివాడు, మీరందరూ కూడా దేవుణ్ణి నమ్ముకోండి, సరైన మార్గంలో నడవమని అనేకులకు బోధించినటువంటి వ్యక్తి ఈ ఆసాపు. అయితే ఆసాపు కొన్ని కొన్నిసార్లు మానవులుగానే భక్తిపరుడైనప్పటికీ కొన్నిసార్లు మనుషులు ఆలోచన చేసినట్లుగా ఆలోచన చేస్తూ ఉంటాడు. మంచి భక్తిపరుడే, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తే, దేవుని కోసం పాటలు పాడేటువంటి వ్యక్తే, దేవుని స్తుతించేటువంటి వ్యక్తే, దేవుని కోసం వాడబడుతున్నటువంటి వ్యక్తే, అనేకులు పురుకొల్పడానికి ఇష్టపడినటువంటి వ్యక్తి, ఇదిగో తప్పిపోయిన వ్యక్తులను సైతము సరైనటువంటి మార్గంలో నడిపించడానికి 78వ కీర్తనలో చాలా మాటలు మాట్లాడాడు. మరి ఇంత తెలిసినటువంటి ఆసాపు, ఇన్ని తెలుసుకున్నటువంటి ఆసాపు కొన్నిసార్లు ఇదిగో సామాన్యుల్లాగా ఆలోచన చేస్తూ ఉంటాడు. రాత్రి మనం జ్ఞాపకం చేసుకున్నామే, 74వ కీర్తన పక్క పేజీలోనే ఏమంటాడు? దేవా, నీవు నిత్యము మమ్మును విడనాడితివేమి? నీవు మేపు గొర్రెల మీద ఎందుకు నువ్వు కోపాన్ని అట్లాగే పెట్టుకొని ఉన్నావు? మమ్మల్ని ఇక ప్రేమించవా? ఇక మమ్మల్ని విడిచిపెట్టవా? ఎట్టుంటాయి కొన్నిసార్లు మాటలు. భక్తి పరులమే, దేవుని మీద భయభక్తులు కలిగిన వాళ్ళమే, దేవుని మీద నమ్మిక ఇచ్చిన వాళ్ళమే. కొన్నిసార్లు అంటాము, కలిగినటువంటి శ్రమను బట్టో, బాధను బట్టో, కృంగిపోయిన పరిస్థితులను బట్టో, దేవుడు మమ్మల్ని పట్టించుకోలేదే, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడే. ఇదిగో భక్తిహీనుల కంటే మన మాటలు దారుణంగా కనబడతా ఉంటాయి. ఆసాపు అలా మాట్లాడుతూ ఉన్నాడు అప్పుడప్పుడు. అలాగే 83వ కీర్తనలు అంటాడు, 73వ కీర్తనలు అంటాడు, ఇశ్రాయేలీయుల ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. చాలండి, ఎంత చక్కటి మాట మాట్లాడాడు. దేవుడంట ఇశ్రాయేలీయుల ఎడల, శుద్ధ హృదయుల ఎడల ఆయన దయాళుడు, ఆయన ప్రేమ కలిగిన వాడు. ఎవరి పట్ల ప్రేమ కలిగిన వాడు? ఇశ్రాయేలీయుల పట్ల ప్రేమ కలిగిన వాడు. ఎవరి పట్ల ప్రేమ కలిగిన వాడు? ఆయన శుద్ధ హృదయుల ఎడల ప్రేమ కలిగిన వాడు. నువ్వు పరిశుద్ధంగా ఉండగలిగితే ఆయన నీ పట్ల దయాళుడై ఉన్నాడంట. అంటే తనకు తాను ఓన్ చేసుకుంటా ఉన్నాడు. ఇదిగో దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేవాడు కాదు, మమ్మల్ని మర్చిపోయేవాడు కాదు, ఆయన మా ఎట్ల దయాళుడై ఉన్నాడు. ఇదిగో భక్తిహీనులు పట్టించుకోకపోవచ్చేమో, మమ్మల్ని మాత్రం బాగానే పట్టించుకుంటాడు. ఇది తన మనసులో ఉన్నటువంటి ఆలోచన. పోతా ఉండగా, పోతా ఉండగా, దారిలో జీవిత ప్రయాణంలో కొనసాగుతూ ఉండగా కొంతమంది కనపడ్డారంట. ఎవరికి? ఆసాపుకి. అప్పుడు దాకా ఆసాపు యొక్క ఆలోచన ఏంటంటే, ఇదిగో శుద్ధ హృదయుల ఎడల, ఇశ్రాయేలీయుల ఎడల ఆయన దయాళుడై ఉన్నాడని తెలుసుకున్నాడు. మంచిదే, అంతవరకు భక్తిని కొనసాగిస్తున్నాడు, ఆ మార్గంలోనే కొనసాగుతున్నాడు. ఇదిగో దేవుడు నాకే తోడుగా ఉంటాడు, నాకే ఆయన అండగా ఉంటాడు, నాకే, నాకే, నాకే. ఎందుకనంటే నేను పరిశుద్ధంగా ఉన్నాను, నేను దేవుని నమ్ముకొని ఉన్నాను అని ఆ ఆలోచనలో ఉండిపోయి, ఇదిగో భక్తిహీనులను దేవుడు విడిచిపెడతాడు, భక్తిహీనులను ఆయన పట్టించుకోడు అని తన మనసులో నాటుకుపోయిన ఆలోచన కనపడతా ఉంది. ఇప్పుడు ఏమంటాడు? శుద్ధ హృదయుల ఎడలే ఆయన దయాళుడై ఉన్నాడు, ఇశ్రాయేలీయుల ఎడలే ఆయన దయాళుడై ఉన్నాడు, వారి పట్ల ఆయన తన కనికరాన్ని చూపిస్తాడు, వారిని మాత్రమే ఆయన క్షేమంగా చూస్తాడని చెప్పని అనుకుని వెళ్తున్నాడంట భక్తి జీవితంలో. కానీ పరిస్థితులు తారుమారు అవుతా ఉన్నాయి, పరిస్థితులు వ్యతిరేకంగా కనపడుతున్నాయి. అరే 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 అరే, రెండో వచనంలో చూస్తే అంటాడు, నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను. ఏమంటాడు?
నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను. ఇదిగో దేవుడేమో శుద్ధ హృదయుల ఆయన తన దయను చూపిస్తాడు, తన కటాక్షమును చూపిస్తాడు, ఆయన దయాళుడై ఉంటాడు. కాబట్టి నేను ఏమీ తప్పు చేయలా, ఇదిగో కాలు కొంచెము జారింది, ఇదిగో ఈ చిన్న తప్పే నేను చేశా, ఈ చిన్న పొరపాటే నేను చేశా, ఇదిగో ఈ చిన్నదే, ఈ చిన్నదే, ఈ చిన్నదే అని అనుకుంటా నేను భక్తిని చేసుకుంటా పోతా ఉన్నాను. నేను కూడా ఇశ్రాయేలీయులను అనుకుంటా ఉన్నాను, నేను కూడా శుద్ధ హృదయం కలిగిన వ్యక్తినిగా నేను అనుకుంటా ఉన్నాను. కొన్నిసార్లు నా ఆలోచనలు బట్టి, నా అపనమ్మకాన్ని బట్టి, నాకున్నటువంటి ప్రయాణంలో, నా విశ్వాసంలో నేను కాలు కొంచెము జారిందని నేను అనుకుంటున్నా, చిన్న పొరపాటే అనుకుంటున్నా, చిన్న తప్పే అనుకుంటున్నా, ఇదేమి కాదులే దేవుడు మర్చిపోతాడులే అని అనుకుంటున్నా. కానీ భక్తుడు అంటాడు, తరువాత ఆలోచన చేయగా నా అడుగులు జార సిద్ధమాయను. ఎక్కడికి వెళ్ళిపోయాడంట? అంచుకెళ్ళిపోయాడంట. అనుకుందేమో చిన్నది అనుకున్నాడంట, చిన్న పొరపాటే కదా, చిన్న తప్పే కదా, చిన్న అవిధేయతే కదా అని అనుకుని నా పాదము జారుటకు కొంచెమే తప్పెను అని అనుకుంటున్నాడు. సరే ఈ కొంచెమే కదా అని అనుకునే వాళ్ళకి తీరా చూస్తే కాలు జారి అంచున మిగిలిపోయిందంట. అంటే చేయాల్సినంత పొరపాటు, అంటే తనకు తెలియలా తన తప్పేంటో, తన ఒప్పేంటో, తన యొక్క నడవడికేంటో, తన మాట ఏంటో, తన క్రియలేంటో తాను గ్రహించే లోపే ఏం చేశాడు? తన కాలు జారిపోయే పరిస్థితికి వచ్చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో భక్తుడైన ఆసాపు తన ఆలోచనను ఆలోచిస్తూ ఉండగా, ఇదిగో నేను చేసిన చిన్న పొరపాటు ఇంత నష్టానికి కారణమైందా, చేసినటువంటి చిన్న తప్పే ఇంత అవిధేయత, ఇంత గొప్ప పాపానికి కారణమైందా, ఇంత గొప్ప అవిధేయతకు కారణమైందా, ఇంత గొప్ప తప్పిదంగా మార్చబడిందా అని చెప్పనని ఆలోచన చేస్తున్నాడు. బాగా ఆలోచన చేస్తున్నాడు. నేను చిన్నదనుకున్నానే, ఇంత పెద్ద పరిస్థితికి మారుతుందని నేను అనుకోలేదు. ఇదిగో దేవుడు ఈ విధంగా నన్ను క్రమపరుస్తాడని నేను అనుకోలేదు. నేను అనుకుంది చిన్నదే కదా, నా కాలు జారుతుందేమో అనుకున్నా, కానీ తీరా చూస్తే అది వెళ్ళి పడిపోయే పరిస్థితుల్లోకి, అంటే ఇక చిట్ట చివరి పరిస్థితికి నా పరిస్థితి కనబడుతుంది. ఇదిగో నా భక్తి జీవితంలో అనేక మందిని చూస్తున్నా, నా చిన్నదాన్ని ఆయన అంత భూతద్దంలో చూస్తున్నాడే, మరి నా కళ్ళ ముందు చాలామంది కనపడుతున్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళని పట్టించుకోడా? మూడవ వచనంలో అంటాడు, భక్తిహీనుల క్షేమము నా కంట కనబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడి తిని. చాలండి, ఇంత చిన్న పొరపాటే అంత పెద్దగా దేవుని దృష్టిలో నాది కనపడుతుంటే, ఇక నా పక్కనే ఉన్నారు, నా కళ్ళ ముందే ఉన్నారు. భక్తుని ఆలోచన ఏ విధంగా ఆలోచన చేస్తున్నాడో ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం ఆలోచించగలిగితే, భక్తుడు ఆలోచన చేస్తున్నాడు, ఇదిగో నేను శుద్ధ హృదయం కలిగిన వ్యక్తిగా నేను ఉన్నాను అనుకుంటా ఉన్నాను, ఇశ్రాయేలీల గుంపులో నేను ఉన్నాను అనుకుంటా ఉన్నాను, ఆయన బిడ్డగానే నేను పరిగణింపబడతా ఉన్నాను, ఇదిగో ఆయన గుంపులో, ఆయన పరిశుద్ధుల గుంపులో నేను కూడా స్థానము కలిగి ఉన్నానని నేను అనుకుంటున్నాను. కానీ చిన్న పొరపాటే నా గొప్ప అవిధేయతకు కారణమైతే, చిన్న పండే ఆదాము యొక్క అవిధేయతకు అది కారణమైందండి. చిన్న పొరపాటు, వద్దన్నాడు, చేయకుండా ఉండాల్సింది, కానీ చేశాడు. పండే కదా అని చెప్పని తిన్నాడు. తిన్నటువంటి ఆ పాపము తన బిడ్డలకు సైతం సంక్రమించినట్లుగా మనం చూస్తాం. అది గొప్ప అవిధేయతగా దేవుడు చూసి దేవుడు ఉంచినటువంటి స్థలము నుంచి గెంటి వేశాడంట ఆ దేవుడు. మరి ఇంత జాగ్రత్తగా నన్ను పరిశీలన చేశాడే, ఏ పక్కన వాళ్ళు కనపడడం లేదా ఆయనకి? వాళ్ళు ఎట్టున్నారు, వీళ్ళు ఎట్టున్నారు, నన్నే చూస్తూ ఉంటాడా, నా తప్పిదాలే కనపడతాయా అని అవిధేయంగా ఆ చిన్న పొరపాటును ఆయన ఆలోచన మనసులో పెట్టుకొని ఉన్నాడు. ఏమంటున్నాడు తెలుసా? భక్తిహీనుల క్షేమము నా కంట కనపడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడి నా మనసులో నేను నొచ్చుకున్నాను. ఏమన్నా ఇది ఎవరిని బట్టి? భక్తిహీనుల క్షేమము నా కంట కనపడినప్పుడు. వారికి అసలు ప్రార్థనకే రారు, వారు బాగున్నారు, వారు క్షేమంగా కనపడుతున్నారు, వారు నవ్వుకుంటున్నారు, వారు ఆనందంగా ఉన్నారు, వాళ్ళ ఇంట్లో దుఃఖం లేదు, కమ్మంగా ఉన్నారు వాళ్ళు. ఇదిగో భక్తిపరుడైనటువంటి ఆసాపు కూడా ఇలాంటి ఆలోచనలు వస్తాయా? కొన్నిసార్లు దేవుడు ఆసాపు జ్ఞాపకం చేస్తున్నాడు, ఇదిగో నా జీవితంలో కూడా ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి, నా మనసులో కూడా ఇలాంటి తలంపులు పెట్టుకుని నేను ప్రయాణం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఆయన శుద్ధ హృదయుల ఎడల ఆయన దయాళుడు, ఆయన ఇశ్రాయేలీయుల ఎడల ఆయన దయాళుడు వాస్తవమే. కానీ ఇదిగో నా తప్పిదాన్ని పట్టించుకున్నటువంటి దేవుడు ఇదిగో పక్కన వాళ్ళు ఎందుకు పట్టించుకోలేదు? వాళ్ళు ఎలాగున్నారు? వాళ్ళు భక్తిహీనులుగా ఉన్నారు, గర్వించేవారుగా ఉన్నారు. అలాంటి వారికంట వారు చక్కగా బతుకుతున్నారు, క్షేమంగా ఉంటున్నారు, చక్కగా తింటున్నారు, చక్కగా పడుకుంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. వారి కాలం నా కళ్ళ ముందు కనపడుతుంది, వారు బాగానే ఉన్నారే. మరి వారి అంతంలో కూడా వారికి ఇబ్బందులు లేవు. 4వ వచనంలో మరణమందు వారికి యాతనలు లేవంట. మరణమందు వారికి యాతనలు లేవు. యాతనలు లేవనంటే ఏంటి? మరణమందు వారికి యాతనలు లేవు అంటే కష్టాలు, బాధలు, వారు చనిపోబోయే వరకు సుఖపడ్డారు, చనిపోబోయే వరకు సంతోషంగా ఉన్నారు, చనిపోబోయే వరకు వారు హ్యాపీగా ఉన్నారు. వారి జీవితంలో భక్తి లేదు, వారి జీవితంలో దేవుడు అంటే భయం లేదు. మరి భక్తి భయం లేనటువంటి వారే చనిపోబోయే వరకు సంతోషంగా ఉండి వారి కాలాన్ని ముగిస్తూ ఉన్నారు.
వారు హ్యాపీగా ఉండి వారి కాలాన్ని ముగిస్తూ ఉన్నారు. అంటాడు, వారు పుష్టిగా ఉన్నారు, ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలుగవు, ఇతరులకు పుట్టునట్లు వారికి తెగులు పుట్టదు. ఏ చిన్న బలహీనత వచ్చినా టక్కుమని బాగు చేయించుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారు, వారు మంచిగా ఉన్నారు, వారు పుష్టిగా ఉన్నారు. వారు చనిపోబోయే వరకు కూడా వారికి యాతనలు అది లేదు ఇది లేదనే ఆలోచన లేదు. వారు హ్యాపీగా ఉన్నారు, వారి జీవితాన్ని బాగా గడుపుతూ ఉన్నారు. ఇదిగో చిన్న ఆలోచన తన మనసులో ఏ విధమైనటువంటి ఆలోచనకు తెరతీస్తుంది ఉందో. ఇదిగో నేను చేసినటువంటి చిన్న పొరపాటు ఆయన గొప్పగా చూస్తున్నాడే. ఏ పక్కనోళ్ళు భక్తిహీనులుగా ఉన్నారు, పక్కనోళ్ళు గర్వంతో ఉన్నారు, అలాంటి వారు మాత్రం హ్యాపీగా ఉన్నారు, అలాంటి వారు మాత్రం సంతోషంగా ఉన్నారు. వారు చనిపోబోయే వరకు సంతోషంగా ఉన్నారు, వారికి యాతన లేవు, దిగులు లేదు, విచారం లేదు, నెమ్మది, సంతోషం, ఆనందంతో వారు ముగిస్తూ ఉన్నారు. చక్కగా పట్టు పరుపు పైన వారు నిద్రిస్తూ ఉన్నారు. అంగు ఆర్భాటాలతో వారి కొనసాగింపు కొనసాగుతుంది, వారి ముగింపు కూడా ఘనంగా జరుగుతూ ఉంది. ఇదంతా కళ్ళతో చూస్తున్నాడు తన యొక్క జీవితంలో.